హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలైతే ఉన్నారో, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే గొప్ప శుభవార్త అండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో నియోజకవర్గంకి వచ్చేసి ఇల్లులు అయితే విడుదలవుతున్నాయి. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా 5 లక్షల రూపాయలు వస్తున్నాయా లేదా 6 లక్షల రూపాయలు వస్తున్నాయని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఆ డబ్బులు ఏ విధంగా మన ఖాతాలో అయితే పడతాయి, అలాగే లిస్ట్ అనేది ఏ విధంగా బయటకు అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి ఎవరైతే ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే చూస్తున్నారో వాళ్ళందరి కోసం ఈ రోజు వీడియోలో మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడుకోవచ్చు అండి. జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూస్తే మీకు పేరు వచ్చిందా రాలేదా చూసుకోవచ్చు. ఒకవేళ వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తే మీకు డబ్బులు అయితే వస్తాయి, అన్ని విషయాలు మనం అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూసి మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మాత్రం తప్పనిసరిగా ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే పేద ప్రజలైతే ఉన్నారో ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే ఇస్తామని గతంలో వచ్చేసి ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదండి గతంలో. ఆ విధంగానే వచ్చేసి మనకైతే డిసెంబర్ నెల నుంచి ఇప్పటివరకు అయితే పూర్తి స్థాయిలో అన్ని నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో వచ్చేసి మనకైతే సర్వే అయితే చేస్తారు కదా. సర్వే చేసిన తర్వాత మన పంచాయత్ సెక్రటరీ కానీ ఎవరైతే ఉంటారో విలేజ్లెస్లో వాళ్ళైతే మన ఊరికి వచ్చి ప్రత్యేకంగా చూడడం అయితే జరిగింది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మన తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు పథకం ద్వారా వచ్చేసి ఇల్లు అయితే శాంక్షన్ అయితే అవుతున్నాయి. కాబట్టి కొన్ని జిల్లాల వారికి అయితే వచ్చే నెల ఏ 2వ తారీఖు అయితే ఉందో మనకైతే జూన్ 2వ తారీఖు ఆ రోజున వచ్చేసి మనకైతే ఒక లిస్ట్ అయితే విడుదల అవుతున్నాయండి. ఎలా అంటే దానికి సంబంధించిన పేర్లు, అలాగే దానికి సంబంధించిన ఎంతవరకు అయితే ఇల్లు కట్టుకోవడానికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు వచ్చేసి మనకైతే ఆ రోజున అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఒకవేళ ఎవరికైతే 5 లక్షల రూపాయలు అయితే వస్తుందో ముందు ఇల్లు కట్టుకోవడానికి వచ్చేసి 1,20,000 రూపాయలు అయితే మనకి ఇస్తారు. దాని తర్వాత 1,80,000 అయితే రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇంకా పూర్తి స్థాయి అయిపోయిన తర్వాత ఇల్లు అనేది దాని తర్వాత మిగతా పెండింగ్ పేమెంట్స్ ఏదైతే ఉందో అన్నిటైతే అప్పుడైతే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి నియోజకవర్గంలో చూసుకుంటే మనకైతే 3,200 ఇల్లులు అయితే కేటాయించారు. గతంలో 4,500 ఇల్లు కేటాయిస్తే మనకైతే 2 విడతలుగా విడుదల చేస్తామని మన పొంగులేటి శ్రీనివాస్ గారు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈసారి మన తెలంగాణలో ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లులు అయితే చాలా మందికి అయితే వస్తున్నాయి. కాబట్టి ఎవరైతే మీకు 2వ తారీఖు తర్వాత మీ లిస్ట్లో పేరు అయితే ఉంటుందో ఒక్కసారి వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియచేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.